ఏంటో స్టిచ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? తినబోతు రుచి ఎందుకండి, అలా వెయిట్ చేయండి, మీకు ఒక మంచి సర్ప్రైజింగ్ చూపిస్తాను నేను. ఇదేంటో మీరే చూసి చెప్దురు కానీ. మీకు ఇటువంటివి ఏమైనా కావాలి, స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కనుక నేను ఒక ఫుల్ వీడియో చేస్తాను. మీకు ఫస్ట్ నేను ఒక శాంపిల్కి చూపిస్తున్నాను. ఇది కానీ నచ్చి నాకు కామెంట్లో మీరు అడిగితే కనుక నేను కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొకటి ఇటువంటిదే నేను స్టిచ్ చేసి కొలతలతో సహా చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే వాచ్ చేయండి. రిటర్న్ గిఫ్ట్ పర్పస్లోని వాడుకోవచ్చు. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మనం తాంబూలం ఇస్తాము, జాకెట్ ముక్క ఇస్తాం. దాని బదులు ఇటువంటి యూనిక్ ఐటెం ఇచ్చామనుకోండి, అసలు ఎప్పటికీ కూడా మీరు గుర్తుంటారు, చాలా ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు ఇటువంటి వస్తువుల మీద. ఏదైనా కొత్తగా నేర్చుకోవాలన్నా, కొత్తగా చూసిన వస్తువైనా సరే ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీకు ఇలాంటి ఆర్డర్స్ ఏమన్నా కావాలంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కామెంట్లోని నాకు కామెంట్ చేసి అడగండి. నేనైతే ఈ ఆర్డర్ బేస్ మీద నేను చేసి ఇస్తాను. మీకు ఎటువంటి కలర్స్ కావాలన్నా ఇదంతా కస్టమైజేషన్ కాబట్టి మీకు సైజెస్తో సహా నేను చేసేస్తాను. ఈ సైజ్ అయితే కనుక యూనివర్సల్ సైజ్ చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.